గత వారం ఏసీబీ జరిపిన దాడుల్లో దొరికిన అవినీతి తిమింగలాలు. వెంచర్ అనుమతి కోసం రూపాయలు 5 లక్షలు డిమాండ్ చేసిన టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ రాధాకృష్ణారెడ్డి లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన అవినీతి తిమింగలం. హైదరాబాద్ గచ్చిబౌలి డివిజన్లో ఓ వ్యక్తి ఇంటికి వైరింగ్ మార్చడానికి 30,000 రూపాయలు లంచం డిమాండ్ చేసిన జూనియర్ లైన్మెన్ బాధితుడి దగ్గర నుండి రూపాయలు 11,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ శ్రీకాంత్ గౌడ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పోలీస్ స్టేషన్లో ఇద్దరు వ్యక్తులపై నమోదైన కేసులో వారిని అరెస్టు చేయకుండా కేవలం నోటీసులు ఇచ్చేందుకు రూపాయలు 40,000 లంచం డిమాండ్ చేసిన ఎస్ఐ బత్తిన రంజిత్ బాధితుల ఫిర్యాదు మేరకు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని కేసు నమోదు చేసిన ఏసీబీ అధికారులు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, నలుగురికి షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ కోసం మా V news local యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి.